హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు నేను మీకు complete saree box folding with ఐరనింగ్తో సహా చూపించాలనుకుంటున్నాను. Let's go to the video. మనకు saree box folding చేసుకోవడానికి two big size peg clips and safety pins, one mat. ఇది ఎందుకోసం అంటే మనం ఐరన్ చేసేటప్పుడు ఏంటంటే ఎక్కువ హీట్ saree పైన పడకుండా ఉండడానికి ఇది ప్రొటెక్ట్ చేస్తుంది. అలాగే వన్ స్టీమ్ ఐరన్. ఇక్కడ నుంచి మనం వాటర్ అనేది దీంట్లో ఫిల్ చేసుకోవాలి. దీనిపైన రీడింగ్ ఉంటుంది మ్యాక్సిమం అని, ఆ లెవెల్ వరకు మనం వాటర్ అనేది దాంట్లో ఫిల్ చేసుకోవాలి. సేఫ్టీ పిన్స్, saree అనేది బాక్స్లో ఉండడం వల్ల ఏంటంటే ఆ ఫోల్డింగ్స్ అనేవి అలానే ఉండిపోతాయి. ఎప్పుడైనా saree box folding చేసే ముందు కంప్లీట్ saree అనేది ఒకసారి ఐరన్ చేసుకోవాలి. ఎలా ఉంటే అలా చేయకూడదు. చూసారు కదా ఎన్ని ఫోల్డింగ్స్ కనిపిస్తున్నాయో. బాక్స్లో పెట్టడం వల్ల ఏంటంటే saree అనేది చాలా ఫోల్డింగ్స్ పడుతుంది. చూస్తున్నారు కదా ఎన్ని ఫోల్డింగ్స్ ఉన్నాయో. అందుకని ఫస్ట్ కంప్లీట్గా ఐరన్ చేసుకోవాలి. ఇలా స్టీమ్ ఐరన్లో మనకు వాటర్ స్ప్రే ఉంటుంది. దాంతో ఫస్ట్ మనం వాటర్ స్ప్రే చేసుకోవాలి. saree మొత్తం ఒకసారి వాటర్ స్ప్రే చేసుకొని ఐరన్ చేసుకోవాలి. హీట్ అనేది కంపల్సరీ చెక్ చేసుకోవాలండి. ఓవర్ హీట్ పెట్టడం వల్ల saree డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. పట్టు శారీస్ అనేవి చాలా కాస్ట్ ఉంటాయి కాబట్టి చాలా కేర్ఫుల్గా ఐరన్ చేసుకోవాలి. ఇలా మనం పళ్ళు సైడ్ ప్లేట్స్ అనేవి పెట్టుకోవాలి.
మ్యాక్సిమం ఎంత చిన్నగా వీలవుతే అంత చిన్నగా మనం ప్లేట్స్ అనేవి వీడియోలో చూపించిన విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా ప్లేట్స్ అన్నీ నీట్గా సెట్ చేసుకోవాలి. ఇలా వన్ బై వన్ నీట్గా సెట్ చేసుకున్న తర్వాత సేఫ్టీ పిన్ తోటి లాక్ చేసేసేయాలి. saree box folding చేయాలి అంటే చాలా ఓపికతో చేయాలి. ఆగపడి తొందర తొందరగా చేయడం వల్ల ఏంటంటే ఓవర్ హీట్ వల్ల శారీ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే ఫాస్ట్గా చేయాలి చేయడం వల్ల ఫోల్డింగ్ అనేది కూడా సరిగా రాదు. ఎంత ఎక్కువ టైం కేటాయించి చేస్తే మనకు బాక్స్ ఫోల్డింగ్ అనేది అంత నీట్గా వస్తుంది. అలాగే ఐరనింగ్ కూడా ప్రాపర్గా వస్తుంది. ఇలా వన్ బై వన్ ప్రతి స్టెప్ లోపల సెట్ చేసుకుంటూ మనం పిన్స్ అనేవి పెట్టుకోవాలి. ఇలా పిన్స్ అన్ని పెట్టుకున్న తర్వాత క్లయింట్ యొక్క హైట్ ఎంత సరిపోతుందో చూసుకొని ఆ హైట్ వరకు మనం ఇలా ఫోల్డింగ్ చేసుకొని పిన్స్ పెట్టుకోవాలి. మనం ఎంత హైట్ కావాలనుకుంటే ఆ హైట్ వరకు మనం అలా పిన్స్ పెట్టేసుకోవచ్చు.
ఫ్రంట్ సైడ్ ఇలా నీట్గా ప్లేట్స్ అన్ని నీట్గా అరేంజ్ చేసుకోవాలి. బాక్స్ ఫోల్డింగ్లో ఇది మెయిన్ పాయింట్. ఫ్రంట్ ప్లీట్స్ అనేవి ఎంత నీట్గా వస్తే saree అనేది అంత బాగా వస్తుంది. చూసారు కదా, ఇలా నీట్గా సెట్ చేసుకున్న తర్వాత మనం దీన్ని ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసే ప్రతిసారి హీట్ అనేది చెక్ చేసుకోవాలి. ఓవర్ హీట్ వల్ల saree డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. పట్టు శారీస్ అనేవి చాలా కాస్ట్లీగా ఉంటాయి కాబట్టి మనం చాలా కేర్ఫుల్గా చేయాలి. ఇలా నీట్గా ఐరన్ చేసుకోవాలి.
ఫ్రంట్ పార్ట్ కంప్లీట్ అయిన తర్వాత బ్యాక్ సైడ్ పళ్ళు ప్లేట్స్ అన్నీ నీట్గా అరేంజ్ చేసుకొని ఐరన్ చేసుకోవాలి. ఇలా saree అనేది ముందుగానే మనం ఐరన్ చేసి బాక్స్ ఫోల్డింగ్ చేసి పెట్టుకోవడం వల్ల వితిన్ ఫైవ్ మినిట్స్లో మనం saree అనేది డ్రైప్ చేసుకోవచ్చు. చాలామందికి పట్టు saree కట్టుకోవడం ఒక పెద్ద టాస్క్లా ఉంటుంది. ఎంతసేపు ట్రై చేసినా కూడా అదేంటంటే అసలు సెట్టే కాదు. అలాంటి వారి కోసం ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకోవడం వల్ల ఫంక్షన్కి వెళ్ళే ముందు వితిన్ ఫైవ్ మినిట్స్లో మనం saree అనేది డ్రైప్ చేసుకోవచ్చు. అలాగే చాలా నీట్ లుక్ కూడా ఉంటుంది. కుర్చీలు పెట్టుకోవడానికి ఇలా మనం మెజర్మెంట్ తీసుకోవాలి. ఏ క్లయింట్ అయితే మనకు saree డ్రాపింగ్ కావాలనుకున్నారో వాళ్ళ హిప్ మెజర్మెంట్స్ అనేవి మనం ఇలా మెజర్ చేసుకోవాలి. ఇలా ప్లేట్స్ అనేవి నీట్గా అరేంజ్ చేసుకోవాలి.
క్లయింట్ యొక్క పర్సనాలిటీని బట్టి మనము ప్లేట్స్ అనేవి ఎన్ని పెట్టుకోవాలనేది చూసుకోవాలి. సన్నగా ఉన్న వారికి కొంచెం ఎక్కువ ప్లేట్స్ వస్తాయి, కొంచెం లావుగా ఉన్న వారికి తక్కువ ప్లేట్స్ వస్తాయి. ఈ విధంగా కుర్చీలన్నీ ఒకదాని తర్వాత ఒకటి నీట్గా సెట్ చేసుకొని మనం పిన్అప్ చేసుకోవాలి. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క నోటిఫికేషన్ అనేది ఫస్ట్ మీకే వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇలా ప్లేట్స్ అన్నీ వన్ బై వన్ నీట్గా అరేంజ్ చేసుకోవాలి. తర్వాత ఒక పిన్తో లాక్ చేసేసుకోవాలి. ఇలా లాక్ చేయడం వల్ల ఏంటంటే మనం ఐరన్ చేసేటప్పుడు ప్లేట్స్ అన్నీ అటు ఇటు కదలకుండా ఒకే దగ్గర ఉంటాయి. మనం మళ్ళీ శారీ డ్రాప్ చేసుకునేటప్పుడు ఈ పిన్స్ అన్నీ తీసేసుకోవచ్చు. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను చూపించే వీడియోలో ఏ ఒక్క పాయింట్ మిస్ అయిపోయినా కూడా ఏంటంటే బాక్స్ ఫోల్డింగ్ అనేది సరిగా రాదు. ఇలా వాటర్ స్ప్రే చేసుకొని నీట్గా ఐరన్ చేసుకోవాలి. ఎవ్రీ టైం హీట్ అనేది చెక్ చేసుకోవాలి. ఓవర్ హీట్ వల్ల శారీ అనేది డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ప్రతిసారి ఇలా ఎందుకు చెప్తున్నానంటే ఓవర్ హీట్ వల్ల చాలామంది శారీస్ అనేవి డ్యామేజ్ అయిపోయాయి, కాలిపోతున్నాయి. అందుకనే ఈ పాయింట్ అనేది ప్రతిసారి మెన్షన్ చేస్తున్నాను. ఇలా నీట్గా ఐరన్ చేసుకోవాలి పైనుంచి కింది వరకు.
ఇలా శారీని రివర్స్ చేసుకొని లోపల సైడ్ ప్లేట్స్ కూడా నీట్గా ఐరన్ చేసుకోవాలి. ఇలా లోపల సైడ్ ఐరన్ చేయడం వల్ల ఏంటంటే శారీ అనేది గుల్లగా రాకుండా ఫ్లాట్గా నీట్గా వస్తుంది. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా రిమైనింగ్ శారీ మొత్తం ఇలా మనము ఫోల్డ్ చేసుకోవాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. I hope ఈ వీడియో మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. saree box folding అనేది కంప్లీట్ అయిందండి. చూసారు కదా, ఇలా చేయడం వల్ల వితిన్ మనం ఫైవ్ మినిట్స్లో శారీ అనేది డ్రైప్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching.